నమస్తే, welcome to CLUE today news. Sangareddy జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డిని గెలిపించాలని ప్రచారం నిర్వహించిన సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డిని గెలిపించాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి ప్రచారం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని శ్రీ పద్మనాభ డిగ్రీ కళాశాల, సరస్వతి శిశు మందిరం, Bhavitha junior college, Ujwala college, Vignan model school. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు రాజేష్ పాండే, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఓదల మాణిక్యరావు, సదాశివపేట బీజేపీ మండల అధ్యక్షులు ఆదిత్య కులకర్ణి, బీజేపీ నాయకులు దర్జీ సుధాకర్, గోంగ్లూరి సుభాష్ శ్రీనివాస్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఇట్లా ముందుకు రండి. సార్ కొంచెం ముందుకు రండి, ఇట్లా ముందుకు రండి సార్. అన్న కొంచెం తర్వాత ఇక్కడ చూడు. మనకి
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి
కొంచెం ఇక్కడ చూడు, ఇక్కడ.
మన అంజిరెడ్డి గారు మన సంగారెడ్డి జిల్లా.
వారికి అండగా ఉండాలి, వారికి ఒక ప్రశ్నించే గొంతుగా మండల్లో పోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉండాలని నిర్ణయించుకున్నారు. యువతకి, టీచర్స్కి, మరి అదేవిధంగా లాయర్లకి, అంతేకాకుండా అన్ని విధాలుగా అన్ని వర్గాల వారికి కూడా ఇప్పటికే ట్రస్ట్ ద్వారా అనేక విధాలుగా మరికి అండగా ఉంటున్నారు. కానీ ప్రత్యేకంగా ఒక మండల్లో ప్రశ్నించే గొంతుగా ఉండాలని చెప్పి సార్ నిర్ణయించుకొని నిశ్చయించుకొని మరి భారతీయ జనతా పార్టీకి తన ఉద్దేశం చెప్పిన వెంటనే మరి ఇన్ని విధాలుగా ప్రజలలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు యువతకి, స్టూడెంట్స్కి, కాలేజీకి అనుబంధంగా మరి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తి అయితే తప్పకుండా మనం గెలుస్తామని ఒక నమ్మకంతో సెంట్రల్ స్టేట్ పార్టీ నిర్ణయించుకొని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారిని డిక్లేర్ చేయడం జరిగింది. డిక్లేర్ చేసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా గెలుపు ఖాయమని చెప్పి ఈరోజు అందరూ కూడా గెలుపు ఖాయం, కానీ మెజార్టీ కోసం ముందుకు వెళ్తున్నామని చెప్పి ప్రతి 4 జిల్లాలలో మేము పోయి ప్రచారం చేస్తుంటే చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మామూలుగా ఈరోజు ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకు కూడా అనేక విధాలుగా అంజిరెడ్డి గారు మరి సాయం చేయడం జరిగింది. గత 15 సంవత్సరాల నుండి కూడా అంటే ఒక ఎస్ఆర్ గార్డెన్ పెట్టి ఫంక్షన్ హాల్ పెట్టి కూడా ఎంతమంది బీద కుటుంబాలలో ఉండరో వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే మరి ఫంక్షన్ హాల్ ఉచితంగా ఇచ్చి అనేక వేల పెళ్ళిళ్ళు జరిపించినటువంటి ఘనత అంజిరెడ్డి గారిది. ఇది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి, మీ అందరికీ తెలుసు, కానీ మిగతా జిల్లాల వారికి తెలుసో తెలియదో తెలియదు. ఆ విధంగా సామూహిక వివాహాలు చేసుకుంటూ ఫంక్షన్ హాల్ కూడా ఫ్రీ ఇచ్చి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మొన్ననే కన్స్ట్రక్షన్లో భాగంగా ఎస్ఆర్ గార్డెన్ తీస్తే ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా అన్న మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మేము వేలు కట్టుకోలేకపోతున్నాం, మీరు తక్షణమే మళ్ళీ దాన్ని నిర్మించాలని చెప్పి కూడా అడగడం జరిగింది. వారి కోరిక మేరకు తప్పకుండా అది కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి సిద్ధంగా ఉండి చేస్తూ ఉన్నారు. కాబట్టి అంతేకాకుండా ఈరోజు అనేక ఫంక్షన్ హాళ్ళల్లో పైసలు కట్టుకొని ఒక నీళ్లు కూడా కొనుక్కోవాలంటే పరిస్థితి బాగలేదు, అమౌంట్ పెట్టుకోలేమంటే ఈ యొక్క జిల్లాలలో అందరికీ ఎక్కడ పెళ్ళిళ్ళైనా, పేరంటాలైనా, ఎక్కడ ఫంక్షన్లైనా, జాతరలైనా, గుళ్ళ కాడ కానీ, బళ్ళ కాడ కానీ, కాలేజీల కాడ కానీ ఈరోజు ఉచితంగా మినరల్ వాటర్ ట్యాంకర్స్ తిరుగుతున్నాయంటే అవి అంజిరెడ్డి గారి వారు తప్పకుండా అందరికి అండగా ఉండి పిల్లల తాగునీటి నీటితో అనేక సమస్యలు వస్తున్నాయి కాబట్టి వారికి స్వచ్ఛమైనటువంటి నీటిని అందించాలి కాలేజ్ స్టూడెంట్స్కి కూడా అని చెప్పి అందులో భాగంగా ప్రతి కాలేజీకి కూడా ఈరోజు వాటర్ కూలర్స్ ఇవ్వడమే కాకుండా అవసరమైతే ఏమన్నా ప్రోగ్రామ్స్ అవుతున్నాయంటే ఉచితంగా వాటర్ ట్యాంకర్స్ కూడా పంపించడం జరుగుతుంది. రోజు అందరికీ అండగా ఉన్నటువంటి వ్యక్తి మీరు తప్పకుండా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మొదటి ప్రాధాన్యత ఓటు అంజిరెడ్డి గారికి వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే తప్పకుండా మండల్లో ప్రశ్నించే గొంతుగా ఈ 4 జిల్లాలకి అండగా ఉండి వారికి ఎప్పుడు చేదోడు వాదాడుగా ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి 4 ఉమ్మడి జిల్లాలలో అంటే 13 జిల్లాలు 42 కాన్స్టిట్యున్సీలు తిరగాలి అంటే మరి ఒక క్యాండిడేట్కి సాధ్యం కాదు. అయినంత మట్టుకి అందరి దగ్గరికి క్యాండిడేట్ రావడానికి ప్రయత్నం చేస్తాడు. అందులో భాగంగా మేము ఒక అభ్యర్థి పక్షాన ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి నాయకుడు కూడా, ప్రతి సీనియర్ నాయకుడు కావచ్చు, జిల్లా పార్టీ నాయకుడు కావచ్చు, రాష్ట్ర పార్టీ నాయకుడు కావచ్చు, అభ్యర్థి మేమే అనుకొని ప్రచారం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా వస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా వారు ఏ వాగ్దానం చేసినా, ఏ విధంగా మీకు మాట మీకు ప్రచారానికి వచ్చి మీకు చేదోడు వాదాడుకున్న అభ్యర్థి అనుకొని మీ అందరూ కూడా ఈరోజు మొదటి ప్రాధాన్యత ఓటు అంజిరెడ్డి గారికి, అంజిరెడ్డి చిన్నమైల్ అనేది వస్తుంది కాబట్టి వారికి నంబర్ 1 రాసి మీ ప్రాధాన్యత ఓటును వేయాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి.
వ్యక్తులు కనుక ఖచ్చితంగా మరి వారు వెంబడి ఉంటే చాలామంది మనం కూడా చెప్పుకోవాల్సింది మా యొక్క అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి మరి మనందరికి కూడా రాబోయే రోజుల్లో అవకాశాలు కల్పిస్తాడు. అట్లాంటి వారిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియదు. నిజంగా మరీ ముఖ్యంగా ఆలోచిస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో మరి ఏ ఒక్క ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందంటే అది భారతీయ జనతా పార్టీ. చూస్తున్నటువంటి 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు స్ట్రాంగ్గా వ్యవహరిస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. 30 మంది 40 మంది ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చెట్టుకోడు పుట్టకోడు మళ్ళా అందులో ఇద్దరే మాట్లాడుతూ ఉంటారు, ఒకరిద్దరు తప్ప 30 మంది పేరుకే ఉన్నట్టు. కానీ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి 8 మందికి 8 మంది మాట్లాడతారు. అదేవిధంగా రేపు ఎమ్మెల్సీకి వెళ్తే మరి ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కొమరన్న గారు, మరి అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీగా కొమరన్న గారు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్యేగా అంజిరెడ్డి గారు, మరి నిజంగా భారతీయ జనతా పార్టీ ఇద్దరిని కూడా నియమించింది కనుక, అభ్యర్థులుగా ప్రకటించింది కనుక వారి ఎంబడి ఉండాలని చెప్పి నిరుద్యోగులను, మరి అదేవిధంగా గ్రాడ్యుయేట్స్గా ఉన్నటువంటి పట్టభద్రుల ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము వారందరికీ కూడా వినమ్రంగా నమస్కరిస్తూ రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీగా మా అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మీ ఎంబడే మేము ఉంటామని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తూ ఈ యొక్క రేపు జరగబోయే ఫిబ్రవరి 27 తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి మరి ఆ ఓటును వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ గెలుపుకు మనందరం కూడా నాందిగా సంగారెడ్డి జిల్లా నుంచే తన అభ్యర్థిత్వంగా సంగారెడ్డి జిల్లాలో అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా భారతీయ జనతా పార్టీ తరఫున మీరందరూ ఉండాలని చెప్పి పట్టభద్రులను మరొక్కసారి కోరుకుంటూ మరి తనను గెలిపించాలని కూడా మీ అందరికీ. భారత్ మాతాకి.